సిస్టర్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్.
వైజాగ్. వైజాగ్ కేంద్రంగా ఇప్పుడు google data center ఏర్పాటు కాబోతోంది, విన్నారా? ఏమనిపించింది?
ఆహ్, నిజంగా ఎక్కడో ఎళ్లి చేసేదానికన్నా మన దగ్గరగా ఉండి, పేరెంట్స్ దగ్గరగా ఉండి చేయడం చాలా గ్రేట్‌ఫుల్ అనమాట. ఎందుకంటే పేరెంట్స్‌కి దూరంగా ఉండి వాళ్ళతో లేమన్న బాధ ఉండేదానికన్నా దగ్గరగా ఉండి వర్క్ చేసుకోవడం చాలా బెనిఫిట్స్ అండ్ యూజ్‌ఫుల్ కూడా.
ఓకే,
వాళ్ళతో చక్కగా ఉండొచ్చు, మాట్లాడొచ్చు. సో
అంటే ఇప్పుడు విశాఖ కేంద్రంగా ఎన్నో కార్పొరేట్ సంస్థలు అయితే ఇక్కడి నుంచే పనిచేసేటువంటి వెసులుబాటును రానున్న రోజుల్లో కల్పిస్తూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని సంస్థలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు, వాటి ఆఫీసులు కూడా ఇక్కడ ప్రారంభమయ్యాయి. మీకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా పెరగబోతున్నాయి రాబోయేటువంటి రోజుల్లో. google data center వచ్చిన తర్వాత మరికొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. సో మీకు ఇక్కడ ఆపర్చునిటీస్ పెరగ పెరగడం మీద మీరేమంటారు?
ఆపర్చునిటీస్ పెరగడం అనేది ఒక రకంగా లక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంజినీరింగ్ చదువుతున్న మాకు జాబ్స్ చాలా ట్రై చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. సో ఎక్కడెక్కడికో ఎళ్లి చేసేదానికన్నా దగ్గరగా ఉండి చేయడం చాలా బెస్టే కాబట్టి so okay.
Okay, thank you.
Thank you.
సోదర, ఏం పేరు మీ పేరు?
నా పేరు తమ్మిని శివ అండి, తగరపువలస GVMC first ward.
okay Okay Visakha కేంద్రంగా చేసుకొని ఇప్పుడు ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల రూపంలో వచ్చాయి. google data center ఏర్పాటు కాబోతోంది. google data center ఏర్పాటు కాబోతుందని మీకు తెలియగానే ఏమనిపించింది?
ఇది చాలా శుభపరిమాణం అండి. ఎవరు ఎలాగైతే యువత కానీ మాలాంటి తల్లిదండ్రులు కానీ ఎలాగైతే ఎదురు చూశారో, గత ప్రభుత్వంలో ఎన్ని బాధలు పడ్డారో, సాఫ్ట్వేర్ రంగం పోయి సాఫ్ట్వేర్ కోసం పూణే కానీ లేకపోతే చెన్నై కానీ ఎక్కడికి వెళ్ళినా సరే సరైన చదువుకు తగ్గ జీతాలు లేక చాలా ఇబ్బందులు పడినా, అసలు కంపెనీలు బాగోపోయినా సరే ప్రతి పేరెంట్స్, ప్రతి యువకుడు, చదువుకున్న యువకుడు కూడా నెక్స్ట్ ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మంచి సాఫ్ట్వేర్ అభివృద్ధి చెందుతుంది ఏదైతే నమ్మకం మీద ఉన్నారో ఆ నమ్మకం అనేది కూటమి ప్రభుత్వం నెరవేర్చిందండి. మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా రేపు దీపావళి అయితే మాత్రం, కానీ ఎప్పుడైతే ఈ న్యూస్ తెలిసిందో మా ప్రజలు ఎవరో ఈ చుట్టుపక్కల ప్రజలు కానీ మాలాంటి పేరెంట్స్ అందరూ కూడా ఫస్ట్గానే దీపావళి చేసుకునే అంత ఆనందంగా ఉన్నామండి.
ఓకే, నిజంగా మీరు చెప్పినట్లుగా ఇప్పటి వరకు అంటే ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడ విద్యార్థులు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది, తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ గూగుల్ డేటా సెంటర్తో పాటుగా మరికొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా విశాఖ కేంద్రంగా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అవి కనుక పూర్తయితే నిజంగా మీ పిల్లలు మీ దగ్గర నుంచే ఉద్యోగాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కదా, ఏ అది అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు గూగుల్ డేటా అనేది అది చిన్నదేం కాదు సార్. ప్రపంచ పటంలోనే విశాఖపట్నం గూగుల్ సెంటర్ ఎక్కడ ఉందో అది ఈరోజు ఈ కనిపించే స్థాయిలో ఉంది. అలాంటి గూగుల్ సంస్థ వచ్చినప్పుడు అనేక రకాల సంస్థలు వస్తాయని అందరికీ నమ్మకం ఉంది. తర్వాత ఏంటంటే మా పిల్లలు ఇంజనీరింగ్ చేసి ఎక్కడికో ఎక్కడికో వెళ్తారని మేము వెయిట్ చేసే సందర్భంలో ఈ గూగుల్ డేటా రావడం చాలా నిజంగా చెప్తున్నాను, చాలా ఆనందంగా ఉంది. చాలా మా దగ్గరలో ఉంటారు, మంచి శాలరీ ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా ఈ గూగుల్ డేటా ఆనందపురం ఆ తొర్లువాడ అనేసరికి కూడా అక్కడ ఏవేవో కొద్ది కొద్ది రియల్ ఎస్టేట్ కానీ ఏదైనా కొద్దిగా హడావిడి అంతా ఉందని చెప్పి చాలామంది దీనిగా ఉన్నారండి.
ఓకే,
చెప్పండి సార్.
ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే కేవలం విశాఖకు మాత్రమే ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల రూపంలో వచ్చాయి. అది తెలియగానే ఏమనిపించింది?
మాకు చాలా ఆనందంగా ఉంది. కేవలం విశాఖకి అది రావడానికి కారణం ఏంటంటే బహుశా మా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారి తరపు గొప్పదనం అనుకుంటాను. అలాగే ఏంటంటే ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా Pawan Kalyan గారు అవుతేనే, తర్వాత nara lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నో రాష్ట్రాలు పోటీ పడినా గూగుల్ సెంటర్ తీసుకెళ్ళడానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడినా పట్టుబట్టి మరి మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం చాలా మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి.
అంటే రాష్ట్రాభివృద్ధి కోసం నిజంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు ఇలా గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే దీని మీద కూడా ఇప్పుడు ప్రతిపక్ష నేతలు కొంతమంది విష ప్రచారం చేస్తూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి రావడం వల్ల ఉద్యోగ అవకాశాలు అంతగా ఉండవని, అలాగే నీటి కొరత వచ్చేటువంటి అవకాశం ఉందని, విద్యుత్ కొరత వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ ప్రాంత వాసులకంటూ కూడా వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అది తెలియగానే ఏమనిపిస్తుంది మీకు?
అంటే మీరే అంటున్నారు కదా సార్ దుష్ప్రచారం అని, ఎందుకంటే వాళ్ళు ఏమీ చేయలేదు, వీళ్ళు కూడా ఏం చేయకుండా ఇంకా చెడగొట్టేద్దామని, వీళ్ళకి మంచి పేరు రాకుండా చెడగొడదామని ఇది తప్ప ఎక్కడో కూడా లేదు సార్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ చేయడం వల్ల ఈరోజు ఎక్కడో ఉంది. ఎన్నాళ్ళ క్రితం చేసిన ఇప్పుడు కూడా ఏ ఏ ప్రభుత్వం వచ్చినా సరే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారని అంటున్నారు. అంత అభివృద్ధి అవుతుంది కనుక దాన్ని చూడలేక ఈ ఏదైతే అపోజిషన్ పార్టీ ఉందో వాళ్ళు బురద జల్లే ప్రయత్నం తప్ప అదేం లేదండి.
స్వామి, మీ పేరు?
నా పేరు చెల్లిరెడ్డి అండి స్వామి.
ఓకే, ఎక్కడ మీది?
రాజుల తాల్వలస గ్రామం అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి.
ఓకే, విశాఖ కేంద్రంగా ఇప్పుడు ఆరు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడి రూపంలో వచ్చాయి ఈ పదిహేను నెలల కాలంలో. అలాగే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వస్తుంది కదా, మీకు తెలియగానే ఏమనిపించింది?
నాకు చాలా సంతోషం అనిపించింది స్వామి. యాజ్ ఎ ఫాదర్గా నేనే చాలా కష్టపడి నా బిడ్డల్ని చదివించాను. ఇద్దరు పిల్లలు కూడా బీటెక్ చేశారు. ఇప్పుడు నా పెద్ద కొడుకు బీటెక్ చదివాడు. ఇప్పుడు ఉద్యోగం రాక ఇప్పుడు బీటెక్ పూర్తి చేసాడు. పూర్తి చేసి ఉద్యోగాల అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందులోనూ ప్రైవేట్ ప్రైవేట్గా ఉద్యోగానికి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నాడు. గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కోసమని చాలా చాలా కష్టపడుతున్నాడు. అయితే ఇంజనీరింగ్ చదివాడు స్వామి. ఇంజనీరింగ్ చదివితే క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎక్కడ ఉద్యోగం వచ్చింది. అది ఉద్యోగం ఆ చదివిన చదువుకి ఉద్యోగానికి ఎక్కడ సంబంధం లేదు. వాళ్ళు ఇస్తానన్న జీతానికి కూడా మా స్వామికి వచ్చిన జీ దీనికి కూడా ఎక్కడ సంబంధం లేదు. అయితే అక్కడి నుంచి మా స్వామి నాకు ఫోన్ చేశారు, స్వామి ఇలా ఉంది స్వామి నా పరిస్థితి, నేను చదివిన దానికి ఇంకా నాకు వచ్చిన ఉద్యోగానికి సంబంధం లేదు స్వామి, మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఏమంటే మనం మంచి అవకాశాలు వస్తే వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ మా వార్త విన్న తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఎంతకాలం వెయిట్ చేశా కదా, నీకు మనకు మంచి రోజులు వస్తాయి, మన మన ప్రభుత్వాలు ఏమైనా అవకాశాలు తెచ్చి ఏమైనా కంపెనీలు వస్తే నీకు మంచి ఉద్యోగం వస్తుంది స్వామి, నీకు వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ వార్త విన్న తర్వాత నాకు నిజంగా ఈరోజు నాకు ఈ ఛానల్ దాకా నా కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం దొరికింది. దేవుడి దయ వల్ల నా బిడ్డకున్న టాలెంట్కి అక్కడ మీ గూగుల్ సెంటర్లో ఉద్యోగం వచ్చి ఉద్యోగం చేసుకునే అవకాశం వస్తే మాత్రం చాలా సంతోషపడతాను స్వామి, చాలా ఆనందపడతాను. నేనే కాదు, నా అలాంటి తండ్రులు చాలామంది ఉన్నారు, బిడ్డలు కష్టపడి చదివించి మంచి ఉన్నత స్థానంలో నిలబెట్టాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు స్వామి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం చాలా ప్రభుత్వాలు కల్పించిన ఈ google data center అవకాశం అంటే చాలా మంచి అవకాశం. నిజంగా నాలాంటి తల్లిదండ్రులు చాలామంది కూడా చాలా సంతోషపడతారు, చాలా సంతోషపడతారు స్వామి. నిజంగా ఈ యొక్క అవకాశం వచ్చి బిడ్డలందరికీ కూడా, నా బిడ్డకే కాదు ప్రతి ఒక్క బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరికి కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఈరోజు ఉద్యోగాల అవకాశాలు లేక ఫుడ్ సెంటర్లోను కానీ, ఆటో డ్రైవర్లు కానీ, ఇంక చాలా చాలా ఇప్పుడు లేఅవుట్ల దగ్గర ఫ్లెక్సీలు పట్టుకుని నిలబడే స్థితిలో ఉంటున్నారు స్వామి. పెద్ద పెద్ద చదువులు చదువుకుని కూడా ఇలాంటి కంపెనీలు వచ్చి అభివృద్ధి చెంది మరి ఈ పెద్ద పెద్ద చదువు చదువుకున్న బీటెక్ ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు వస్తే చాలా సంతోషపడతానండి. ఇలాంటి అవకాశం మన జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను నేను మన సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం చంద్ర Pawan Kalyan గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుసుకుంటున్నానండి. అలాగే మన ఎమ్మెల్యే గారికి గంటా శ్రీనివాసరావు గారు కూడా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్వామి.
ఓకే స్వామి, ఇప్పటి వరకు నిజంగా ఈ ప్రాంతంలో ఎవరైతే విద్యార్థులు విద్యను పూర్తి చేస్తున్నారో వారు ఉపాధి అవకాశాల కోసం కానీ ఉద్యోగ అవకాశాల కోసం కానీ హైదరాబాదో, చెన్నైయో, బెంగళూరు లేకపోతే ముంబైయో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ google data center ఏర్పాటైన తర్వాత ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా ఇప్పుడు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. కాగ్నిజెంట్ రాబోతోంది, ఇన్ఫోసిస్ రాబోతోంది, టీసీఎస్ కూడా గూగుల్ డే అంటే google data center మాదిరిగా ఇక్కడ డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగ అవకాశాలు అయితే మరింతగా పెరిగేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అది తెలియగానే అసలు ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపించింది స్వామి, చాలా సంతోషం. ప్రభుత్వం ఏదైనా అవనియండి, గవర్నమెంట్ మన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా కానీ విద్య మన భవి యువత భవిష్యత్తు కోసమే పాటుపడాలి స్వామి. యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. యువకుల ఈరోజు యువకులు బా ఇది ఇది అభివృద్ధి చెందితేనే, ప్రభుత్వాలు అభివృద్ధి చేయిస్తేనే, యువకులకు ఉద్యోగాలు వస్తేనే రాష్ట్రాలు తద్వారా దేశాలు కూడా, మన దేశం కూడా అభివృద్ధి పథంలోకి నడుస్తుందని నేను అభిప్రాయపడుతున్నాను స్వామి.
ఓకే, అంటే నిజంగా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకువెళ్లేందుకు ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, అలాగే IT minister nara lokesh గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు Pawan Kalyan గారు కూడా కృషి చేస్తూ ఉంటే ఈ గూగుల్ డేటా సెంటర్ను ఉద్దేశించి ఇప్పుడు ప్ర ప్రతిపక్ష పార్టీలు కొన్ని ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నాయి. ఈ google data center రావడం వల్ల ఇక్కడ ఉద్యోగాలు రావని, అలాగే నీటి అంటే నీటి ఎద్దడి ఉండేటువంటి అవకాశం ఉందని, నీటి వినియోగం ఈ google data center వల్ల పెరిగేటువంటి అవకాశం ఉందని, అలాగే విద్యుత్ వినియోగం కూడా పెరిగిద్ది, రాబోయేటువంటి రోజుల్లో నీటి కొరత, విద్యుత్ కొరత ఎదుర్కోక తప్పదు అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అసలు మీకు అది అనిపిస్తుందా?
దీనికి కాలమే సమాధానం చెప్తుందని నేను అభిప్రాయపడుతున్నాను స్వామి.
Hi brother, ఏం పేరు మీ పేరు?
Hi sir, Teja sir.
ఏ ఊరు మీది?
మాది తగరపువలస సార్.
ఓకే, విశాఖపట్నం కేంద్రంగా ఇప్పుడు Google data center అయితే ఏర్పాటు చేయబోతోంది. ఏసియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది. అసలు విశాఖకి డేటా సెంటర్ రాబోతుందని తెలియగానే మీకు ఏమనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏషియాకే బిగ్గెస్ట్ సెంటర్ మన విశాఖపట్నంలో ఉన్నదన్నది మనం చాలా గర్వించ గర్వదగ్గించాల్సిన విషయం సార్. ఎందుకంటే మన ఫ్యామిలీని వదలకుండా మనం ఇక్కడే ఉంటూ పని చేసుకుంటూ మనకు అవకాశాలన్నీ చాలా వస్తాయి సార్. పరోక్షంగా ప్రత్యక్షంగా రెండు లక్షల జాబులు అయితే మన నాన్ ఎంప్లాయీస్, అదే అన్ఎంప్లాయీస్ ఉంటారు కదా సార్, వాళ్ళు అయితే వాళ్ళకి జాబులు వస్తుంది సార్. దానివల్ల ప్లస్ ఏంటంటే మన ఇంకా స్టేట్ జీడిపి పెరుగుతుంది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే అందరూ ఎక్కడికి ఎక్కడికో వెళ్ళకుండా ఇక్కడ ఉద్యోగాలు చేసుకొని హ్యాపీగా ఉండే అవకాశం ఉంది సార్.
ఓకే, ఇప్పటి వరకు నిజంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువు పూర్తి చేసుకున్న వాళ్ళు ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళేవాళ్ళు, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ వెళ్ళి పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉండేది.
అవును.
కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఎన్నో కార్పొరేట్ సంస్థలు పెట్టుబడులు పెడుతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో అక్కడి నుంచి వారి కార్యకలాపాలను చేసుకునేలాగా ఆఫీసులను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. నిజంగా మీకు విశాఖ కేంద్రంగానే జాబ్ ఆపర్చునిటీస్ కనుక దొరికితే ఎలా అనిపిస్తుంది?
దీనికి ముందు ఈ స్టే గవర్నమెంట్ రాకముందు, అప్పుడు కంపెనీస్ రాకముందు అప్పుడైతే బయట స్టేట్లకు వెళ్ళి అందరూ వర్క్ చేసేవారు సార్. సో అందరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ ఫేస్ చేస్తుండేవారు. కంపెనీస్ అనేవి చిన్న చిన్న కంపెనీలు ఉన్నా సరే బెస్ట్ ఆపర్చునిటీస్ కోసం బయట కంపెనీలకు వెళ్ళేవారు సార్. అలాంటిది ఇప్పుడు ఏంటంటే మనం ఎంత కష్టపడకుండా మనకు ఆ జాబు మన లోకల్లో దొరకడం అన్నది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం సార్.
ఓకే, అంటే రాష్ట్రం మొత్తం మీద పన్నెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే విశాఖలోనే ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో వచ్చాయి. కేవలం డేటా సెంటర్ల రూపంలో పెట్టుబడులు మూడు లక్షల కోట్లు వచ్చాయి. అది తెలియగానే ఏమనిపించింది బ్రదర్?
చాలా సంతోషం అనిపించింది సార్. ఎందుకంటే ఎప్పుడూ లేనిది ఆసియాలోనే నెంబర్ వన్ అంటే ఇంకా మరి మనం ఇంకా గర్వంగా ఏ చెప్పుకోవడానికి ఏముంటుంది సార్. ఇంత పెట్టుబడులు రావడం ఇదే first time sir.
Thank you.
Okay sir, thank you.